Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో రోటీలోకి కానీ, ఫ్రైడ్ రైస్లోకి కానీ, సంగట్లోకి, నార్మల్ వైట్ రైస్లోకి, అన్నిట్లోకి సూపర్ టేస్ట్ ఉండే మిరపకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఇలా గ్రౌండ్ నట్స్ వేసి లో ఫ్లేమ్ మీద ఒక మినిమం 5 to 6 minutes అన్న బాగా వేయించాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా ఇవి వేగిన తర్వాత కాస్త కొబ్బెర, కొన్ని ధనియాలు వేసేసి బాగా వేయించాలి వీటిని కూడా. ఇలా లో ఫ్లేమ్ మీద వేయించుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. హై ఫ్లేమ్ మీద ఊరికే రంగు వచ్చేస్తుంది కానీ టేస్ట్ ఉండదు. నెక్స్ట్ కొంచెం దాల్చిన చెక్క, 3-4 లవంగాలు వేసేసి వీటిని కూడా బాగా వేయించాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసి చల్లారనివ్వాలండి. అప్పుడే మిక్సీ పట్టద్దు, బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. నెక్స్ట్ సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక మీడియం ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి ఆయిల్లో వేయించాలండి. బాగా రెడ్ కలర్ వచ్చేదాకా ఈ ఆనియన్స్ని స్లోగా వేయించుకుందాము. మంటని లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్కి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ అన్నిటికన్నా కాస్త లావుగా ఉన్న మిరపకాయలన్నిటినీ వేరి కొంచెం తీసుకుందామండి ఈ కూర కోసము. ఇలా తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మధ్యలోకి ఇలా కట్ చేసేసి మీరు మొత్తం మిరపకాయ అయినా వేసేయచ్చు, లేకపోతే ఇలా సగానికి కట్ చేసైనా వేయచ్చండి. ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ ఇలా సపరేట్ చేసుకోవాలి, లేదంటే మీకు చాలా మంటగా అయిపోతుంది కర్రీ. మీ ఇష్టం, అలా అయినా చేసుకోవచ్చు, సీడ్స్ అలానే ఉంచుకొని. ఇలా మొత్తం స్ప్లిట్ చేసుకొని ఇలా సీడ్స్ అన్నీ తీసేసుకొని వీటిని ఒక సైడ్ పెట్టుకుందామండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సీడ్స్ అన్నీ తీసేసి మొత్తం ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ మసాలా కోసం ప్రిపేర్ చేద్దామండి. ఇవన్నీ చల్లారాయి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఆనియన్స్ కూడా కలిపి వేయండి. కొన్ని వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా వస్తుందండి. మొత్తం కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక సైడ్ పెట్టేసుకుందాము. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకోండి, ఒక 5 to 6 tablespoons, ఇంకా కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకొని అవన్నీ బాగా వేయించాలి. కరివేపాకు, ఉద్దిబేడలు, శనగబేడలు అన్నీ ఇలా వేసేసి వేగిన తర్వాత ఇందులో ఈ పేస్ట్ అంతటిని వేసేసి బాగా వేయించాలి, కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత దీన్ని ఒక 5 to 6 minutes అలా బాయిల్ అవ్వనిద్దాము ఒక సైడ్ పెట్టేసి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసేసి, ఇందాక మనం సీడ్స్ తీసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవన్నీ వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద స్లోగా వీటన్నిటిని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారాలి. ఇలా మారితే సరిపోతుంది. ఇలా వేయించిన ఈ పచ్చిమిర్చిని మనం ఇందాక పెట్టుకున్నాం కదా మసాలా అంతా ఉడకడానికి, అందులో తీసుకొచ్చి వేయాలండి. ఇలా వీటిని వేసేయాలి. వీటితో పాటు కాస్త చిటికెడు కొంచెం పసుపు వేయాలి. ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవచ్చు, లేదంటే మీకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందంటే ఇలానే ఉంచుకోవచ్చు. ఇంకా కొన్ని వాటర్ వేసేసి దీన్ని బాగా బాయిల్ చేయాలి. కొంచెం నిమ్మకాయ మీ ఇష్టం అండి, నిమ్మకాయ కానీ లేకపోతే మీరు చింతపండు పులుసు అయినా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఎందుకు వేస్తామంటే కొంచెం కారం తగ్గుతుందని వేస్తాము, మీ ఇష్టం, అది స్కిప్ చేసుకోవచ్చు కావాలంటే. ఇంకా మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అలా ఉడికిస్తే చాలండి. ఇలా ఈ గ్రేవీ అంతా దగ్గర పడితే చాలు, ఇంకా ఆపేసి తినేయచ్చు. అంతేనండి. చూసారు కదా, చాలా చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మనకు గుత్తి వంకాయతో ఎంత బాగా టేస్ట్ వస్తుందో మిరపకాయతో కూడా ఇలా చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel.